హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి సోయాబీన్తో కర్రీ అయితే చేయబోతున్నాను. ఎంతో టేస్టీగా వచ్చిందండి. ఎవరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళకి ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకొని నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి సోయాబీన్ అనేది వేడి నీళ్ళల్లో వేసి ఒక 5 మినిట్స్ అనేది వదిలేసాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఇంకా టమాటాలు అనేది సన్నగా తరిగి పెట్టేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఆనియన్స్ కూడా మనకు కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ పక్కన పెట్టేసుకొని అండ్ ఫస్ట్ అయితే నేను మూకుడని పెట్టేస్తున్నానండి. బాండీ అయితే బాండీ, లేకపోతే అండ్ ఏదైనా చిన్న బౌల్ లాంటిదైనా పెట్టేసుకొని దాంట్లో కర్రీ అనేది చేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే సోయాబీన్తో చేసిన కర్రీ అనేది మనము ఎక్కువగా చపాతీలు అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ ఇంకా రైస్లో అయితే నాకు ఇప్పటిదాకా నేనైతే రైస్ అనేది ప్రిపేర్ చేయలేదు. కర్రీస్లో ఎక్కువ అయితే నేను చపాతీలో అయితే నేను చేస్తానన్నమాట. దీంట్లోనే ఆలు అలాగే బఠానీ వేసి కూడా చేసుకోవచ్చండి. ఇంకా టేస్టీగా బాగుంటుందన్నమాట. బటర్తో చేసినా కూడా ఇంకా సూపర్గా ఉంటుంది. పన్నీర్తో ఇంకా వెరైటీ వెరైటీస్లలో చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే కొంచెం మనం ఆయిల్ అనేది యాడ్ చేయాలి. నేనైతే 2 టేబుల్ స్పూన్ అనేది ఆయిల్ అనేది వేసానండి. ఇది కొంచెం వేడి అవ్వాలి. మీలో ఎంతమందికి సోయాబీన్ కర్రీ ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. అండ్ ఇప్పుడైతే నేను ఆనియన్స్ అనేవి సన్నగా తరిగి పెట్టేసుకున్నాను కదా, ఒక టేస్ట్ చూస్తాను కాగిందో లేదో. కొంచెం వేడయిందండి. ఆయిల్ అనేది మనకి ఎక్కువగా హీట్ అవుతేనే పచ్చివాసన అనేది లేకుండా బాగా మనం వేయించేయచ్చు. ఇప్పుడైతే నేను మొత్తం యాడ్ చేసేస్తున్నాను ఆనియన్స్ ఆయిల్లో. అప్పటికప్పుడు పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా కర్రీ కానీ చేసుకుంటే అండి చాలా టేస్టీగా వస్తుంది. అండ్ స్మెల్ కూడా చాలా అంటే చాలా మంచి స్మెల్ అనేది, ఫ్లేవర్ అనేది ఉంటుంది కర్రీకి. ఆనియన్స్లో పచ్చి వాసన అనేది మొత్తం పోయేంత వరకు మనం బాగా దోరగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇది కొంచెం బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం వేసుకోవాలండి. ఇదేంటంటే ఇంకో కొంచెం వేగనిస్తే తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవచ్చు.
వేడి నీళ్ళల్లో వేసి ఒక 5 మినిట్స్ వదిలేయాలన్నమాట. చాలా అంటే చాలా బాగా పొంగుతాయి అన్నమాట ఇవైతే. యాక్చువల్లీ నేను డీమార్ట్లోనే ఎక్కువగా తీసుకుంటానండి ఇవి సోయాబీన్స్. ఎందుకంటే డేట్, ఎక్స్పైరీ డేట్ చూసుకొని తీసుకోవాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే లూజ్ ఎప్పటికి తీసుకోవద్దండి, అవి కొంచెం ఒక వాసన అనేది వస్తుందన్నమాట. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి బాగా వేగనిస్తున్నాను అనమాట. పచ్చి వాసన అనేది లేకుండా చేయాలి. అండ్ దీంట్లోనే కొంచెం వాటర్ అనేది వేసుకుంటే వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాను. అండ్ ఇప్పుడైతే నేను కొంచెం స్లిమ్లో పెట్టేశాను. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కాబట్టి ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం వాటర్ వేసి కొంచెం మగ్గనిస్తానమాట. కొంచెం దగ్గర పడ్డ తర్వాత మనం కట్ చేసుకున్న టమోటాలు అనేవి యాడ్ చేసుకోవచ్చండి. దీంట్లో అయితే నేను టమాటాలు అనేవి యాడ్ చేస్తున్నానండి. ఉప్పు, అలాగే ఇక్కడ వచ్చేసి కారం. నెక్స్ట్ ఇక్కడ మాత్రం నేను ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసింది మాత్రం సింపుల్గానే ఇంట్లో దొరికే ప్రతి ఒక్క ఐటమ్ అనేది నేను చూపిస్తున్నానండి. ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియాల పొడి. కొంచెం లైట్గా లాస్ట్లో అయితే గరం మసాలా వేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే ఉప్పు అనేది యాడ్ చేస్తున్నానండి. ఉప్పు వేయగానే ఏంటంటే కొంచెం టమాటాలు అనేవి బాగా మగ్గుతాయి అన్నమాట. తర్వాత పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. ఎక్కువగా వేసుకోను నేను పసుపు, కొంచెం లైట్గానే వేసుకుంటాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనేది వేసుకున్నానండి. ఎక్కువగా ఇవి పరోటాలో కర్రీ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే ఇది మంత్లీ వన్ టైం తిన్నా చాలా మంచి హెల్త్కి మంచిదండి సోయాబీన్. డాక్టర్స్ అయితే ఎక్కువగా ప్రిపేర్ చేస్తుంటారు. అండ్ మనము చికెన్ తిన్నంతగా అని నాకు ఎవరో చెప్పారనమాట. ఇది తిన్న విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయని నేను విన్నాను. అండ్ దీంట్లో అయితే నేను 2 పచ్చిమిరకాయలు అయితే నిలువుగా కట్ చేసి వేస్తున్నాను అనమాట. ఎందుకంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, అందుకోసం నేను వేసానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే ఆప్షనల్ అనమాట. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయాలనుకుంటే, నచ్చదు అనుకుంటే మాత్రం తీసి పక్కన పెట్టేసుకోండి. కానీ వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను టేస్ట్కి తగ్గట్టు కారం అనేది యాడ్ చేస్తున్నానండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ అనేది ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. కర్రీ అనేది కొంచెం దగ్గర పడ్డ తర్వాత మనము సోయాబీన్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అనేది నేను వేస్తున్నానండి. ఎందుకంటే మనకి కర్రీకి తగ్గట్టు కొంచెం చిక్కదనం రావాలంటే ఒకటో రెండో వేసుకోవచ్చు. చిన్న గ్లాస్ అయితే ఒక 2 వేసుకోండి, 2 గ్లాసులు వాటర్ అనేది. అండ్ పెద్ద గ్లాస్ అయితే ఒక గ్లాస్ అయితే చాలండి. ఇప్పుడైతే నేను సోయాబీన్ పక్కనైతే వేడి నీళ్ళల్లో వేసి పెట్టాను కదండి. ఒక 5 నిమిషాలు అయిపోయింది, కొంచెం బాగా పొంగాయన్నమాట. దీంట్లో అయితే వాటర్ అంతా వంపేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. అండ్ ఇవన్నీ మొత్తం వాటర్ అనేది బాగా వంపేసి దాని నుంచి వాటర్ అనేది ఏవి ఒక్క చుక్క కూడా లేకుండా పక్కనైతే పెట్టేసుకోవాలన్నమాట. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి, అది గుర్తుంచుకోండి. వాటర్ అనేది కొంచెం కూడా ఉందంటే అది కర్రీ వేస్ట్ అయిపోద్ది, అసలు తినలేము. అసలు కొంచెం ఆ ఫ్లేవరే వేరేగా ఉంటుంది. ఇప్పుడైతే నేను మొత్తం వంపేసి నీట్గా కొంచెం కూడా వాటర్ అనేది లేకుండా నేను దీంట్లో యాడ్ చేస్తున్నాను కర్రీలోకి. కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి. నేను యాజ్ టీజ్గా ఎలా చూపించానో అలాగే మీరు చేసినట్లయితే సూపర్గా ఉంటుంది. అండ్ అలాగే దీంట్లో ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బాయిల్ చేసిన ఎగ్స్ కూడా సూపర్గా ఉంటుంది, ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ పక్కన అయితే అదే మూత పెట్టేసి ఇంకా స్లిమ్లో పెట్టేద్దాము. ఇంకా తర్వాత నేనైతే ఇంకా 5 మినిట్స్లో లిడ్ అనేది పక్కన పెట్టేసి దీంట్లో కొంచెం అంటే కొంచెం అండి కొబ్బరి పేస్ట్ అనేది వేసాను. కొంచెం చిక్కదనం కోసం, అలాగే కొంచెం టేస్ట్ కోసం నేను దాంట్లో కొబ్బరి పేస్ట్ అలాగే ఇంకా కాజు పేస్ట్ అనేది యాడ్ చేశాను అనమాట. దీంట్లో మంచి ఫ్లేవర్ అనేది కూడా వస్తుంది. దీంట్లో యాడ్ చేసింది లాస్ట్లో మనం గరం మసాలా యాడ్ చేసామండి.
ఒకవేళ గరం మసాలా మనకి అవైలబుల్గా లేదు ఇంట్లో అంటే ఆప్షనల్ మాత్రమే వదిలేయండి. అండ్ లాస్ట్లో ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాము. ఒక్కసారి ఇప్పటిదాకా ట్రై చేయని వాళ్ళైతే ఈ కర్రీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అబ్బా, నేను ఎంతగా కష్టపడుతున్నానో ఈ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. ఇప్పుడైతే టేస్ట్ చూసే టైం అనమాట. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. కర్రీ అయితే ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. పక్కనైతే నేను చపాతీ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఆట కొంచెం పిండి అయితే కలిపి పెట్టేశాను. లాస్ట్లో అయితే కొత్తిమీర అనేది ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దు, దానివల్లే టేస్ట్ అనేది మరింత పెరుగుతుంది కర్రీకి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అలాగే వదిలేద్దాం స్లిమ్లో పెట్టేసి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ మన సోయాబీన్ కర్రీ అయితే టేస్టీగా కుదిరింది. వెళ్ళేటప్పుడు కంపల్సరీ నాకు ఒక లైక్ చేసి వెళ్ళండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి.